జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పారిశ్రామికవేత్తల్ని బెదరగొట్టారు అని చెప్పి చాలా ఆరోపణలు ఉండేవి కదా. సో ఈ ప్రభుత్వంలో కూడా అదే జరుగుతోంది అని చెప్పి జగన్ గారు చాలాసార్లు అంటుంటారు. ఏమని? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పారిశ్రామికవేత్తలు అందరూ పారిపోతున్నారు అని చెప్పి ఎగ్జాంపుల్గా ఆయన సజ్జన్ జిందాల్ పేరు చెప్తుండేవాడు. ఈ మధ్యకాలంలో చాలాసార్లు చెప్పాడు. J S W company owner Sajjan Jindal. ఈ కాదంబరి కేసులో ఆయన పేరు వచ్చింది. అప్పుడు జగన్ దాన్ని ఎట్లా ప్రొజెక్ట్ చేశాడంటే, కాదంబరి జత్వానీ కేసులో ఇట్లా ఎఫ్ఐఆర్లు కట్టి పోలీసులు కొంతమందిని అరెస్ట్ చేసి లేక వాళ్ళ మీద కేసులు పెట్టడం, ఇవన్నీ కూడా పారిశ్రామికవేత్తలను బెదరగొట్టడం అనే కేటగిరీ కిందకి తీసుకొచ్చాడు. సజ్జన్ జిందాల్ని చూడండి ఎట్లా బెదరగొడుతున్నారు కేసులు పెట్టి అని అన్నాడు. యాక్చువల్గా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కాదంబరి జత్వానీ కేసులో సజ్జన్ జిందాల్ గారి మీద కేసు పెట్టాల. ఆ విషయంలో చంద్రబాబు గారు చాలా జాగ్రత్తగా ఉంటాడు కదా, ఆయన ప్రో ఇండస్ట్రీ అందరికీ తెలుసు, ఆయన ఎందుకు పెడతాడు? తర్వాత దానివల్ల ప్రయోజనం కూడా లేదు. ఇక్కడ పాయింట్ ఏమిటంటే, కాదంబరి జత్వానీ ఫ్యామిలీని బలవంతంగా అక్కడి నుంచి తీసుకొచ్చి జైల్లో పడేయటం వెనక కొన్ని అతిక్రమణలు ఉన్నాయి పోలీసుల వైపు నుంచి. దానికి కారణం సజ్జన్ జిందాల్ని రక్షించడానికా మరొకళ్ళ అనేది అనవసరం. వీళ్ళు లాని వైలేట్ చేశారా లేదా అనేది మెయిన్ పాయింట్. సో అందుకోసం అని చెప్పి ఆయన పేరు లేకుండానే కేసు కట్టి కొంతమంది మీద కేసులు పెట్టి కొంతమంది జైలు కూడా పంపించారనుకోండి. అది పక్కన పెడితే ఇప్పుడు యాక్చువల్గా అసలు విషయం ఏంటంటే, సజ్జన్ జిందాల్ చంద్రబాబు నాయుడు గారిని చాలాసార్లు కలిశాడు ఈ మధ్యకాలంలో, ఢిల్లీలోను విజయవాడలోను. కడప స్టీల్ ప్లాంట్ ఏదైతే కట్టిస్తున్నానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడో అది అడుగు కూడా ముందుకు పడలా ఆయన హయాంలో. ఇప్పుడు దాన్ని నిర్మాణం రెండేళ్లోనో మూడేళ్లోనో పూర్తి చేస్తానని చెప్పి సజ్జన్ జిందాల్ వచ్చి చెప్పాడు ఈ మధ్యకాలంలో. అదొక డెవలప్మెంట్ అయితే, లేటెస్ట్ డెవలప్మెంట్ ఏంటంటే, సజ్జన్ జిందాల్ గారి కంపెనీ పేరు జేఎస్డబ్ల్యూ, అంటే జిందాల్ సౌత్ వెస్ట్. సో ఈ కంపెనీ అలాగే ఏపీఎండిసి మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఇద్దరు కలిసి ఒక జాయింట్ వెంచర్ని ఏర్పాటు చేశారు. లేటెస్ట్ వార్త ఎకనామిక్ టైమ్స్లో. ఏంటి ఈ జాయింట్ వెంచర్ ప్రాజెక్ట్ అంటే, ఐరన్ ఓర్ ప్రాజెక్ట్, ఇన్వెస్ట్మెంట్ వెయ్యి డెబ్బై ఐదు కోట్లట. Konijedu Marlapadu integrated iron ore project. దీని ఉద్దేశం ఏంటంటే లో గ్రేడ్ ఐరన్ ఓర్ని దాన్ని తవ్వడం అన్నమాట. ఈ జేవీలో సజ్జన్ జిందాల్ కంపెనీకి ఎనభై తొమ్మిది శాతం, మిగతాది ఏపీఎండిసికి ఉన్నది. దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలి, సజ్జన్ జిందాల్ని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం బాగా ఎంకరేజ్ చేస్తోంది. సరే, ప్రజాశక్తి లాంటి పత్రికలు దీన్ని విమర్శించినాయి అనుకోండి, ప్రైవేటైజ్ చేస్తున్నారు మినరల్స్ని అని. అది పక్కన పెడితే ఎవరినైతే తరిమి కొడుతున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపించాడో అదే సజ్జన్ జిందాల్ గారు అటు కడప స్టీల్ ప్లాంట్ని కడుతున్నానని చెప్పాడు. ఇటువైపు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఏపీఎండిసితో ఒక జాయింట్ వెంచర్ ఒప్పందాన్ని కుదుర్చుకొని వెయ్యి కోట్ల పైన పెట్టుబడి పెడుతున్నాడు. కాబట్టి జగన్ గారు చెప్పేటువంటి మాటల్లో నిజం లేదు అని చెప్పి అర్థమవుతోంది.